చెందిన ఆమె, ఈమె చావల్ గ్రామంలో ఉంటుంది, మాల కులానికి చెందిన ఆమె. ఈమె ఉద్యోగం స్కూల్లో అటెండర్ ఉద్యోగం ఇప్పిస్తానని మధుసూదన్ రెడ్డి, నాగేశ్వర రెడ్డిలు ఈమె దగ్గర డబ్బులు ఇప్పించుకొని ఫోన్పేలో కొట్టించుకున్నారు. మిగతా బై హ్యాండ్ క్యాష్ తీసుకున్నారు. గత ప్రభుత్వంలో ఈమెకి దాదాపుగా ఎనిమిది నెలల నుంచి తిరుగుతూ ఉంది న్యాయం చేయమని న్యాయం చేయమని ఆళ్లగడ్డ నియోజకవర్గంకి వచ్చి టిడ్కో ఇళ్ళ దగ్గరకు వచ్చి డబ్బులు ఇవ్వమని, ఉద్యోగం ఇప్పించండి అని చెప్పేసి అడిగితే తిట్టి మన కొట్టి దుర్భాషలాడి పంపించారు. వీళ్ళ వెనకాల భూమా కిషోర్ రెడ్డి గారు ఉన్నారు. భూమా కిషోర్ రెడ్డి పిఏనే ఈ మధు మధుసూదన్ రెడ్డి, నాగేష్ వెనక్కి పంపిస్తూ సతాయిస్తున్నారు. ఈమె ఈ మహిళ ఎస్సీ కమిషన్ దగ్గరకు వెళ్ళింది. ఆ పేపర్ కూడా మీకు సోషల్ మీడియాలో ఆమెనే మీ చేతికి అందిస్తానని కోరుతున్నాను మీ మీడియా మిత్రులకు. ఇదంతా తప్పుగా పడుతుంది. భూమా కిషోర్ రెడ్డి గారు, కోటేశ్వరరావు గారు హెడ్ కానిస్టేబుల్.
అంటే ఆఫీసర్లు చెప్పి పై ఆఫీసర్లు చెప్పిందే కదా మనం చేయాల్సింది.
అంటే ఆయన భయాందోళన గురి చేస్తారు. ఆఫీసర్లు వాళ్ళు ఎంతవరకు చేస్తారు భయాందోళన గురి చేస్తారు. ఎందుకంటే భూమా కిషోర్ రెడ్డి ఒక ఫ్యాక్షన్ కుటుంబం నుంచి వచ్చినాడు. అతను ఎన్నో అరాచకాలు చేస్తున్నాడు కనపడకుండా, కాబట్టి ఆయనకు భయపడి ఈ విధంగా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. దీన్ని ఈ కొత్త ఎస్పీ గారు తగు న్యాయం చేస్తారని ప్రార్థిస్తున్నాం.
నాగేష్ రెడ్డి వాళ్ళ బామర్ది నాగేష్ రెడ్డి ఇద్దరు కలిసి నన్ను కొట్టినారు. నాకు న్యాయం చేసేయండి. నన్ను నా భర్తను చంపుతామని బెదిరించారు. ఆ, మాకు న్యాయం జరగలేదు. ఎంతమంది పోలీసుల దగ్గరికి పోయినా ఎవరు న్యాయం చేయలేదు మాకు. అంత చేసిందల్లా మా నాగేష్ రెడ్డి, అదే నాగేష్ రెడ్డి వాళ్ళ నాగేష్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, అతని భార్య వాళ్ళ మీద మాకు కేసు పెట్టాలని.
ఫోటో అంత తీయాలా?